ఏ ఎత్తిన ప్రతి ఏళ్ళు ముడుచుకోవాలి, జారిన ప్రతి మాట వెనక్కి తీసుకోవాలి. ఇక రెండు మ్యాచ్ డక్కు పెట్టేలకల్లా అయిపోయింది నా పని అయిపోయింది అనుకున్నారా? సంజు సంక్రాంతి పుంజు రెండు మ్యాచ్ డక్కు కొట్టిర్రు, తీసుకున్నా. ఇక నా టైం వచ్చింది, కొడుతున్నా. ఇక సఫారీలను సరుపు నీళ్ళ ముంచినాం. ఇక మేము కొట్టే సిక్స్లకు ఆ కొజ్జగాడు బయటికి గ్రౌండ్ బయటికి వెళ్ళిపోయాడు. ఎందుకు వచ్చిన కర్మ అని వీళ్ళు సఫరిస్తారు అనుకునే వెళ్ళిపోయాడు. ఇక ఇంకా సౌత్ ఆఫ్రికాలో పని అయిపోయిందంటే ఇక మ్యాచ్ మధ్యలో మార్కంలో చెప్తుంటే ఇక మ్యాచ్లో కానీ మిల్లర్ కానీ మ్యాచ్ ఫినిష్ చేయకుంటే ఇంకా రైస్ మిల్ల పనికి ఎట్టిస్తున్నాడు. ఇంకా అట్లే ఇంకా కేసీ అని కంకర కేసల సూపర్వైజర్ లెక్క ఎక్కిస్తున్నాడు. ఇంక అంతే, మా బ్యాటింగ్ దెబ్బకు సౌత్ ఆఫ్రికా డ్యామేజ్ అయిపోయింది. ఇక రికార్డులన్నీ గల్లంతు, ఇండియా విన్నంతు. ఇక సిరీస్ ఇంకా సిరీస్ సింపుల్గా గెలిచేసినాం. ఇంక ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇక నేను దిగినాక ఒక లెక్క. ఇంకా సంజు బ్యాటింగ్ సెంచరీలు దిగుతాయి, ఒక లోడింగ్ అయిపోతాయి. సంచు సంక్రాంతి పుంజు తగ్గేదే లేదు. ఇంక ఇప్పటి నుంచి మాత్రం తగ్గేదే లేదు.